Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటి బాత్రూమ్ తోముకుంటున్నాను ఏంటా అని చూస్తున్నారా? Sunday కూడా మా లేడీస్కి రెస్ట్ ఉండదండి. నేను ఎవ్రీ Sunday అనమాట ఏదో ఒక టైం వీలు చూసుకొని బాత్రూమ్స్ అయితే వాష్ చేస్తానన్నమాట. అలా ఎవ్రీ Sunday క్లీన్ చేయటం వల్ల అంతగా అంటే మురికి అవ్వదండి, మనకి క్లీన్ చేయటానికి కూడా కష్టం అనిపించదు అనమాట. సో చక్కగా నీట్గా ఉంటే బాగుంటాయి అనమాట. నాకు ఆ Sunday వీలు కాకపోతే లేదు, లేకపోతే మాత్రం నేను Sunday కంపల్సరీగా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎవ్రీ వీక్లీ వన్స్ అనమాట క్లీన్ చేసుకుంటాను. సో అందుకే నీట్గానే ఉన్నాయి. బట్ ఏంటంటే తక్కువ శ్రమతో అవుతుందన్నమాట ఎవ్రీ Sunday క్లీన్ చేసుకోవటం వల్ల. ఇంకా మించితే టూ వీక్స్ అండి, లేదంటే వన్ వీక్కే నేను క్లీన్ చేసుకుంటాను. చూడండి, వీక్లీ క్లీన్ చేసుకోవడం వల్ల ఎంత నీట్గా ఉందో. సైడ్ వాల్స్ కానీ కింద ఫ్లోర్ కానీ చక్కగా మెరుస్తూ ఉంది కదా. సో నేను దాన్ని దేంతో క్లీన్ చేశాను అనేసి అంటే రెడ్ హార్పిక్ ఉంటుంది కదా దాంతో అనమాట. హ్యాండ్ బ్రష్తో పాముతూ ఉంటాను అనమాట. ఆ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాను. మన ఇల్లుని నీట్గా పెట్టుకుంటే సరిపోతుందా, వాష్రూమ్స్ని కూడా నీట్గా పెట్టుకోవాలి. యశ్విత పడుకుంది. సో నేను ఆ టైంలో అనమాట నెక్స్ట్ వాష్రూమ్స్, ఇంట్లో ఉండే వాష్రూమ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి నీట్గా కడుక్కున్నాను. సో ఇంత నీట్గా వచ్చింది కష్టం లేకుండా అనేసి అంటే అది ఎవ్రీ Sunday నేను అలా కడుగుతూ ఉంటాను కాబట్టి. ఇవైతే నేను డైలీ వీడియోస్ కోసం రీల్స్ కోసం కట్టుకున్న శారీస్ని షాంపూస్ అవి పెట్టేసి అయితే ఆరపెట్టుకున్నాను. అమ్మ అయితే ఇవి దేవుడి సామాన్లు అండి, చక్కగా క్లీన్ చేసేసింది అనమాట. దీపం అయితే లేదనమాట. ఎందుకు లేదు అనేసి అనుకుంటున్నారా?
ఊర్లో ఎవరో మా రిలేషన్స్ అనమాట చనిపోయారు. సో అందుకే పూజ లేదండి. ఇంకా పూజ లేకపోయినా మిగతా పనులు అయితే ఉంటాయి కదా. ఎప్పుడు ఒకవేళ క్లీన్ చేసుకోకుండా వదిలేస్తే ఎక్కువ అవుతుంది అనమాట పని కూడా. నేనైతే వెండి సామాన్లు తోముతూ ఉన్నాను. వాటికి ఏంటంటే సబీనా పౌడరు, దాంట్లో కోల్గేట్ పేస్ట్ మిక్స్ చేసేసి తోమాను. చక్కగా వైట్గా వచ్చాయి. వీటి రెండింటిని కూడా ఎండలో ఆరపెట్టాను అనమాట. అమ్మ ఉన్న యశ్విత అయితే బయట ఆడుతున్నారు. లంచ్కి టైం ఉందండి, సో అందుకే యాపిల్ మిల్క్ షేక్ చేశాను.
చరిష్మాని అయితే ట్యూషన్ నుంచి తీసుకెళ్తున్నాను. Sunday బట్ ఏంటంటే డే టైం అనమాట. రేపటి నుంచి ఎగ్జామ్స్ ఫ్రెండ్స్, అందుకని చదువుకోవాలి కదా. హెడ్ బాత్ చేశాను చరిష్మాకి. తిరిగి చరిష్మా బ్యాక్కి. అందుకే జుట్లు అలా విరబోసుకుంది, ఇంకా జుట్టు అయితే ఆరలేదు. నేనైతే తీసుకొని వస్తున్నది లైట్గా ఎండగా ఉంది, చూడలేకపోతున్నాను అనమాట. సో అందుకే ఆ విధంగా
నేను చూడగలను.
జుట్లు ఆరలేదు ఫ్రెండ్స్, అందుకే అలా చిన్న లైట్గా క్లిప్ పెట్టేసి పంపించాను. Sunday అయితేనే అవుతుంది ఫ్రెండ్స్, డైలీ స్కూల్కి వెళ్తా కదా, సో అవ్వదనమాట రుద్దటానికి. రేపటి నుండి ఎగ్జామ్స్. చదివావా చరిష్మా?
చరిష్మా అయితే లంచ్ చేసేసింది అనమాట. లావణ్య వదిన వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేశానండి. అక్కడ తన ఫ్రెండ్స్ ఉన్నారు, ఆడుకుంటుంది కాసేపు. ఆడుకున్నాక మళ్ళీ ఈవినింగ్ తనని తీసుకురావాలన్నమాట. సో అందుకే నేను చరిష్మాని అనమాట లావణ్య వదిన వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేయడానికి అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాను. వచ్చిన తర్వాత కాసేపు నేను అడిగానండి, ఏం చదివింది ఏంటని చెప్పేసి ఒకసారి రివిజన్ అనమాట. ఎందుకంటే మండే ఎగ్జామ్ కదా, ఒకసారి ఏం చదివింది ఏంటని అలా చెప్పేసి అనమాట. ఎగ్జామ్స్ టైంలో కొంచెం ఎక్స్ట్రా పని ఏదైనా నాకు ఉంది అనేసి అంటే చరిష్మాకి ఏదైనా చదివినవి అడగడం అనమాట. ట్యూషన్కి వెళ్తుంది, బట్ ఏంటంటే ఇంకొకసారి రివిజన్ చేసేస్తే తనకి హ్యాపీ, తనకంటే మనకే టెన్షన్ అనమాట ఎగ్జామ్స్ అంటే. ఇంకా చదవడం అంతా అయిపోయిందండి. మా వాకిట్లో గోరింటి చెట్టు అనమాట, అప్పుడెప్పుడు అమ్ముడిచింది, అది బాగా అయ్యింది. సో అది మార్నింగే మేము పేస్ట్ చేసాము, Sunday కదా ఫ్రీగా ఉంటాను నేను పెట్టుకుంటాను అన్న టైప్లో. బట్ నాకైతే ఖాళీ టైమే దొరకలేదు, సో అందుకే నాకు పెట్టుకోవడం అవ్వలేదనమాట. నేను నైట్ అలా పెట్టుకుంటుంటే చరిష్మా కూడా నాకు కూడా పెట్టమ్మా, మొత్తం నేను చదివేశాను కదా, చదవడం అయిపోయిందని చెప్పేసి అంటే తనకు కూడా పెట్టాను. అమ్మ అయితే ఫోల్డ్ చేసిన బట్టలు అనేవి పెడుతూ ఉంది. ఇంకైతే నేను యశ్వితాని పట్టుకుంటూ చరిష్మాకైతే గోరింట అయితే చక్కగా పెట్టాను. చాలా రెడ్గా పండిందండి, చాలా బాగుంది.
సో ఫ్రెండ్స్ చూడండి, చాలా బాగా పడిందండి. వీడియోలు ఎలా కనిపిస్తుంది ఏటా కాలుకి కూడా పెట్టేసుకున్నా, ఫుల్ పికప్ కాలుకి. ఇదిగోండి చరిష్మా కాలు, చరిష్మా చేతులు. ఎల్లు ఎల్లు ఏడుస్తుంది చెల్లి. సో ఫ్రెండ్స్ చూడండి, ఫుల్ మెట్టేటప్పుడు ఇలా ఉంది ఫస్ట్. ఇలా ప్రస్తుతానికి అయితే ఇలా ఉంది, ఇంక ఈ చేయికి పెట్టుకోలేదు. గోరింట పెట్టుకోవడం ఏమో కానీ చూడండి ఫ్రెండ్స్, మ్యాటు, క్లాతు, ఈ చైరు. ఇక్కడైతే అమ్మ అయితే యశ్వితకి తినిపిస్తుంది. ఫ్రెండ్స్ ఇదైతే మండే వ్లాగ్ అనమాట. మండే అయితే పూరి కూర అండి. ఇదిగోండి కర్రీ ఇందులో పెట్టాను, శనగపిండి వేసేసి పూరీలు అనమాట. చరిష్మా రెడీ అయిపోయింది. చరిష్మాకి అయితే ఈరోజు నుండి ఎగ్జామ్స్ అండి. ఇప్పుడు వెళ్ళి లెవెన్కి వచ్చేస్తుంది అనమాట. బాక్స్ ఏం లేదు, పూరి కూర తిన్నది. పూరి కూర ఎలా ఉంది చిన్ను? బాగుందా? ఎగ్జామ్ ఎలా చదివావు? బెస్ట్ చిన్ను, బా బాగా చదివావా? నిదానంగా రాయాలి, స్పెల్లింగ్ మిస్టేక్స్ అయిపోతాయి తొందర తొందర పడితే. ఓకే, అలా ఇద్దరు చూడండి, వాళ్ళిద్దరు వాకింగ్కి వెళ్తాను వాళ్ళిద్దరు. హాయ్ చిట్టి, హాయ్ మా.
ఇంకా చరిష్మా స్కూల్కి వెళ్ళిపోయింది కదా, ఇంకా మొత్తం పని అంతా కుకింగ్ అయిపోయింది. సో అందుకే గ్యాస్ స్టవ్ని క్లీన్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ మధ్యలో వీడియో తీయలేదండి, అలా బిజీ అయిపోయాను అనమాట కాస్త. సో ఇదైతే నైట్ టైం అనమాట. చపాతీ కోసం చపాతీ పిండి అక్కడ పెట్టాను, అమ్మ ఏమో కర్రీ కోసం అనమాట కట్ చేస్తూ ఉంది, కర్రీ చేయాలి. నేను వాటర్ బాటిల్స్ అన్నీ ఫిల్ చేసేసాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా లైక్ ఇస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఖచ్చితంగా డైలీ అయితే వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే నైట్ టైం కదా, ఇంకా అయితే అమ్మ ఏమో అన్నీ కట్ చేసి పెట్టే ఇచ్చేసింది. కర్రీ పెట్టేశాను కుక్కర్లో, చపాతి అయితే చేస్తూ ఉన్నాను. లైట్గా మా హస్బెండ్ని అయితే వీడియో తీయండి అని చెప్పాను అనమాట. ఈ వీడియో క్రెడిట్ అనేది మా హస్బెండ్ది. సో ఆ విధంగా అయితే లైట్గా తీశారు. నేనైతే ఇంకా చపాతీ పాముతూ ఉన్నాను, యశ్వితనైతే అమ్మ చూస్తూ ఉంది. ఇంకా చక్కగా ఆ చపాతీలు అవి చేసేసి నైట్ డిన్నర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ డిన్నర్ అయితే అయిపోయింది అనమాట. మా హస్బెండ్ ఏమో ఇక్కడ వర్క్ చేసుకు ఉంటున్నారనమాట. నేను ఆ పక్కన కూర్చొని ఆయన ఏం చేస్తున్నారా అని చూస్తున్నాను. ఈ విధంగా అయితే ఇప్పుడైతే టైం నైన్ అయ్యింది. ఇప్పుడైతే జ్యూస్ కావాలంట, జ్యూస్ చేస్తాను, మిల్క్ షేక్. ఏమండి ఏమండి మిల్క్ షేక్ కావాలండి. వర్క్లో బిజీగా ఉన్నారు, బిజీగా ఉన్నా కూడా నేను డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాను అనమాట, అదే నా పని. సో ఫ్రెండ్స్ ఇది చూస్తూ ఉండండి.
డిన్నర్ అయిపోయింది. ఏంటి మళ్ళీ కిచెన్లో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా మళ్ళీ నైట్ అయ్యాక జ్యూస్ అనమాట, జ్యూస్ చేస్తున్నాను. అదే మిల్క్ షేక్ అండి, బనానా మిల్క్ షేక్. ఈరోజు బనానా ఫుల్గా పేస్ట్ చేసేసి ఒక ఇలాచీ కూడా వేసుకున్నాను, లైట్గా షుగర్ అయితే వేసుకున్నాను. మిల్క్ వేసేసి అయితే బనానా మిల్క్ షేక్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఆ మిల్క్ షేక్ అయ్యాక ఇంకా అక్కడ మళ్ళీ గ్యాస్ని అక్కడ కిచెన్లో అయితే క్లీన్ చేయాలన్నమాట. సో మార్నింగ్ నుంచి నైట్ వరకు పని ఉంటూనే ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఉంటుంది మన లేడీస్తో. ఇంకా ఏంటి ఏంటి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? మా హస్బెండ్కి వీడియో తీయమంటే ముందుకి వెనక్కి వచ్చి తీస్తుంటే ఏంటి అసలు వీడియో షూట్ చేస్తున్నామని నవ్వుతూ ఉన్నాను అనమాట.
ఫ్రెండ్స్ బనానా మిల్క్ షేక్ అనమాట. బనానా మొత్తం మిల్క్ వేసానండి, ఇందులో వాటర్ కానీ వేస్తే అసలు ఆ షేక్ ఏం బాగోదనమాట. దీనిపైన బూస్ట్ వేసేసేసి ఇస్తానమాట, తాగుతారు. బూస్ట్ వేసానమాట, ఒకటి మా హస్బెండ్కి, ఒకటి అమ్మకండి. చరిష్మా అయితే లావణ్య ఇంట్లో ఉంది, సో అందుకోసమే లేదు, ఇదైతే వాళ్ళిద్దరి కోసం.
అమ్మ అయితే యశ్వితాన్ని పడుకుని పెట్టింది అనమాట. సో నేను వెళ్ళి ఇచ్చాను, తాగింది.
ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.